దట్టమైన అడవిలో ఎక్కడో ఒకచోట ఇల్లు కట్టుకుని ఒంటరిగా ఉంటున్న పావురం దగ్గరికి ఒకరోజు రాత్రి లాంతర్ పట్టుకుని పిచ్చుక వచ్చింది.
నువ్వా పిచ్చుక? ఏమిటి ఇంత రాత్రి వేళ నా దగ్గరికొచ్చావు? రావలసిన పరిస్థితి వచ్చింది పావురమా. ఏమిటా పరిస్థితి? అడవిలోని పక్షులు అనుకుంటున్నట్టు నీ దగ్గర మాయలు మంత్రాలు ఉన్నాయా? పిచ్చుక, నువ్వొచ్చిన పనేంటో చెప్పు. నా దగ్గర ఉన్న మాయల గురించి మంత్రాల గురించి నీకెందుకు? ఇప్పుడు నాకు వాటితోనే పని ఉంది పావురమా. అయితే నాకు ఎలాంటి మాయాశక్తులు లేవు పిచ్చుక. వచ్చిన దారిలోనే తిరిగి వెళ్ళిపోవడం నీకే మంచిది. నువ్వు నిజమే చెబుతున్నావా పావురమా? అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు కదా పిచ్చుక. నేను నిజమే చెబుతున్నాను. నా దగ్గర ఎలాంటి మాయలు లేవు, ఎలాంటి మంత్రాలు నాకు రావు. ఇక నువ్వు నీ ఇంటికి వెళ్ళు పిచ్చుక. నువ్వు చెప్పేది నిజమైతే మరెందుకు పావురమా అన్ని పక్షులు కలిసి నిన్ను వాటికి దూరంగా ఎక్కడో ఈ మూల ఉండమని వెలివేశాయి? నీలాగే అవి కూడా నాకు మాయలు మంత్రాలు వచ్చని అనుకున్నాయి. ఇప్పుడు వచ్చినట్టుగానే చిలుక ఒకరోజు రాత్రి వచ్చింది, గ్రద్ద ఒకరోజు రాత్రి వచ్చింది, అలాగే కాకి కూడా ఒకరోజు రాత్రి వచ్చింది. వాటికి కావలసిన కోరికలు నెరవేర్చేలా మంత్రం చెప్పమని చాలా ఒత్తిడి తీసుకొచ్చాయి. దాడి చేయడానికి కూడా వెనకడుగు వేయలేదు
అంటూ కన్నీళ్లు పెట్టుకుంటుంది పావురం. పిచ్చుకకి జాలి వేస్తుంది.
మంత్రాలు మాయలు వచ్చని గ్రద్దకు చెప్పాయి. గ్రద్ద వాటితో కలిసి ఒకరోజు వచ్చి
అంటూ ఆ రోజు జరిగిన సంఘటనని గుర్తు చేసుకుంటుంది పావురం. ఒకే చెట్టు మీద కట్టుకున్న పక్షుల ఇల్లులవి. అన్ని పక్షులు కలిసిమెలిసి ఉండసాగాయి. అన్ని పక్షులు సంతోషంగా ఉంటే పావురం మాత్రం ఏదో పోగొట్టుకున్న దానిలా ఎప్పుడు చూసినా దిగులుగా ఉండేది, బాధగా ఉండేది, ఒంటరిగా ఏడుస్తూ ఉండేది. అది చిలుక గమనించింది. ఒక రోజున అన్ని పక్షులు ఆహారం కోసం వెళ్ళినప్పుడు చిలుక పావురం ఇంట్లోకొచ్చింది. పావురం అప్పుడు నల్లగా మారిపోయి ఉంటుంది. అది చూసి చిలుక షాక్ అవుతుంది. అయోమయంగా
ఇదేమిటి, తెల్లగా ఉండే పావురం ఇలా నల్లగా మారిపోయింది? అసలు పావురానికి ఏం జరిగింది? ఎందుకు ఇలా నల్లగా మారింది
అనుకుంటూ ఉండగానే నల్లని పావురం ఇంట్లోకొచ్చిన చిలుకని కోపంగా చూసి,
ఏమిటి చిలుక, పావురం ఇంటికెందుకొచ్చావు?
ఆ మాట విని చిలుక కంగారు పడుతుంది.
పావురం ఇల్లా? మరి నువ్వెవరివి? పావురం ఇంట్లో ఏం చేస్తున్నావు? నేనొక మాయలు మంత్రాలు తెలిసిన నల్లని ఆత్మని. నాకు ఈ తెల్లని పావురం బాగా నచ్చింది. అందుకే ఈ పావురంలో ప్రవేశించాను. వెళ్ళిక్కడి నుంచి, లేదంటే నేను చంపేస్తాను. పో.
చిలుక భయపడి క్షణం కూడా ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి బయలుదేరింది.
వామ్మో, పావురంలో మంత్రాలొచ్చిన ఆత్మ చేరిందనే విషయాన్ని అన్ని పక్షులకి చెప్పాలి. అప్పుడే అవి జాగ్రత్త పడతాయి. లేదంటే తెల్లని పావురంలో చేరిన నల్లని ఆత్మ ఆకలి వేసి ఒకదాని తరువాత ఒకదాన్ని తినేస్తుంది. అప్పుడు ఈ అడవిలో చెట్లు రాళ్ళు మాత్రమే ఉంటాయి. మా పక్షుల జాతనేదే ఉండదు
అనుకుంటూ గ్రద్ద ఇంట్లోకొచ్చింది. గ్రద్ద అదే సమయంలో చికెన్ తింటూ ఉంటుంది. తన ఇంట్లోకొచ్చిన చిలుకను చూసి, ఏంటి చిలుక, అంతలా నేను గుర్తొస్తున్నానా? అరగంట క్రితం వరకు మనం కలిసే మాట్లాడుకున్నాం గదా, ఇంతలోనే మళ్ళీ వచ్చావు?
అబ్బో, ఈ అడవికి పెద్ద అందగాడవని నువ్వు పదే పదే గుర్తుకొస్తావు. నేనొక విషయం చెప్దామని వచ్చాను, నిన్ను చూడ్డానికి కాదు.
ఏంటో నువ్వు చెప్పాలనుకున్న ఆ విషయం?
తెల్లని పావురంలో నల్లని ఆత్మ దూరింది గ్రద్ద. ఇప్పుడు పావురం నల్లగా మారింది.
ఏంటే ఆ పిచ్చివాగుడు? తిన్నదరగటం లేదా? తెల్లని పావురంలో నల్లని ఆత్మ దూరటమేంటి? తెల్లని పావురం నల్లగా మారటమేంటి?
అయ్యో గ్రద్ద, నేను చెప్పేది నిజం. కావాలంటే ఇప్పుడు నాతో పాటు పావురం ఇంటికి రా, నీ కళ్ళతో నువ్వే చూడు, అప్పుడు నీకే అర్థమవుతుంది.
సరే పద, పావురం ఇంట్లో నల్లని పావురం లేకపోతే నీకు మామూలుగా ఉండదు.
నువ్వేం చేసినా నేను దానికి సిద్ధంగా ఉంటాను, పదా.
గ్రద్ద తాను తింటున్న చికెన్ని కూడా పక్కన పెట్టి చిలుకతో కలిసి పావురం ఇంట్లోకొచ్చింది. నల్లగా మారిన పావురాన్ని ఆ రెండూ చూశాయి. నల్లని పావురం వాటిని చూసి
ఓహో చిలుక, నేను చెప్పినట్టుగా గ్రద్దకి చెప్పి నా ఇంటికి తీసుకొచ్చావు. నా ఆకలి తీర్చుతున్నావు, చాలా సంతోషంగా ఉంది. నీకేం కావాలో కోరుకో, తీరుస్తాను
అని చెప్పగానే గ్రద్ద చిలుక రెండూ భయపడ్డాయి. నిమిషం కూడా పావురం ఇంట్లో ఉండకుండా గ్రద్ద ఇంట్లోకి వచ్చేశాయి.
ఇప్పుడేమంటావు గ్రద్దా?
నువ్వు చెప్పింది నిజమే చిలుక. నువ్వు ఒక పంచే, అన్ని పక్షుల దగ్గరికి వెళ్ళి తెల్లని పావురంలో నల్లని పావురం ఆత్మ ప్రవేశించిందని, పావురంతో ఎవరూ మాట్లాడొద్దని, స్నేహం చేయొద్దని, అసలు పావురం దగ్గరికి పోవద్దని చెప్పు, వెళ్ళు
సరే గ్రద్దా
అని చిలుక గ్రద్ద నుంచి బయలుదేరి కొంగ ఇంటికొచ్చింది. చిలుకని చూసి
రావే చిలుక, సమయానికి వచ్చావు. పడుకుంటే నిద్ర రావడం లేదు, కాసేపు కబుర్లు చెప్పుకుందాం. నేనే నీకోసమని నీ ఇంటి దగ్గరికి వద్దామనుకున్నాను, కానీ నువ్వే వచ్చావు. ఏమిటి కబుర్లు? కబుర్లు కాదు కాని కంగారు పుట్టించే వార్తని తీసుకొచ్చాను కొంగ. అవునా? అంతలా కంగారు పెట్టించే వార్త ఏమిటో వినాలని చాలా ఆతృతగా ఉంది. ఏమిటో చెప్పవే చిలుక. మన తెల్లని పావురంలోకి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎలా వచ్చిందో తెలీదు, కానీ ఒక నల్లని ఆత్మ వచ్చింది. ఇప్పుడు మన తెల్లని పావురం మన పావురం కాదు, నల్లని పావురం. ఎట్టి పరిస్థితుల్లో పావురం ఇంటికెళ్ళొద్దు
అని చెప్పగానే కొంగ అయోమయంగా చూస్తూ ఉంటుంది.
ఏంటే నువ్వు చెప్పేది? నేను నమ్మలేకపోతున్నాను. కావాలంటే నువ్వు పావురం ఇంటికెళ్ళి కిటికీలో నుంచి చూసిరా. వెళ్ళు, నేను ఈ విషయాన్ని కాకికి చెబుతాను
అని చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొంగ నల్లని పావురాన్ని చూడాలనే ఆతురతతో తన ఇంటి నుంచి బయలుదేరి పావురం ఇంటికొచ్చి కిటికీ మీద వాలింది. పావురం ఇంట్లో బెడ్డి మీదున్న నల్లని పావురాన్ని చూసింది. అంతే, కొంగకి ఎక్కడా లేని వణుకు పుట్టింది. క్షణం కూడా అక్కడ ఉండకుండా వణుకుతూ తన ఇంటికొచ్చేసి పడుకుంది. ఇక మరోవైపు చిలుక కాకి దగ్గరికొచ్చింది. కాకి అదే సమయంలో ఏడుస్తూ ఉంటుంది.
ఏమైంది కాకి, ఎందుకు ఏడుస్తున్నావు?
మన తెల్లని పావురం నల్లగా మారింది. ఏదో నల్లని ఆత్మొచ్చి తనలో దూరింది చిలుక.
నీకు ఈ విషయం తెలిసిందా?
నేనే స్వయంగా నా కళ్ళతో చూశాను అని కాకి కూడా ఎంతో బాధపడింది. ఒకరోజున సెలయేటి ఒడ్డున అన్ని పక్షులు కలుసుకున్నాయి. నల్లగా మారిన పావురం తమ మధ్యన ఉంటే చాలా ప్రమాదమని భావించాయి. దూరంగా ఒక ఇల్లు కట్టి అక్కడే ఉంచాలని నిర్ణయం తీసుకున్నాయి. ఆ సెలయేటి నుంచి అన్ని పక్షులు బయలుదేరి ఆ అడవి మధ్యలో ఒకచోట ఇల్లు కట్టాయి. తిరిగి నల్లని పావురం దగ్గరికి వచ్చాయి.
ఏమిటి అడవిలో ఉన్న పక్షులన్నీ కట్టకట్టుకునొచ్చాయి?
ఇలా చూడు నల్లని పావురమా,
ఏంటో చెప్పు కాకి.
నువ్విక్కడ ఉండటం వల్ల మాకు చాలా భయంగా ఉంది.
అయితే నన్నేం చేయమంటావు? నువ్వు ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళాలి. దూరంగా అంటే ఎక్కడికి వెళ్ళాలి?
నీకోసం అడవి మధ్యలో ఒకచోట ఇల్లు కట్టించి సిద్ధం చేశాం. దయచేసి అక్కడికి వెళ్ళి అందులోనే నువ్వుండు
నేను వెళ్ళడం కంటే మీరు వెళ్తే బాగుంటుంది కదా. మేమందరం కలిసి నీకు ఇల్లు కట్టడం తేలికయింది. అదే మేము ఇల్లులు కట్టుకోవడం చాలా కష్టంగా మారుతుంది. దయచేసి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళండి
అని అన్ని పక్షులు బ్రతిమిలాడటంతో నల్లని పావురం ఒప్పుకుంటుంది. ఆ ఇంట్లో నుంచి బయలుదేరి అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. అలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒకచోట పక్షులన్నీ కట్టిన ఇల్లు కనబడింది. నల్లని పావురం ఆ ఇంట్లోకి వెళ్ళింది. అంతే, అది కాస్త తెల్లని పావురంలా మారిపోయింది. అప్పుడు తెల్లని పావురం అయోమయంగా
నేనేమిటి ఇక్కడున్నాను
అని తెల్లని పావురం ఆ ఇంట్లో నుంచి బయటకు రావడానికి ప్రయత్నం చేసింది. ఆ ఇంటి చుట్టూ ఏర్పడిన మెరుపు వలయం తగిలి ఎగిరి ఆ ఇంట్లో ఉన్న బెడ్డు మీద పడింది. అలా గతంలో జరిగిన విషయమంతా పిచ్చుకకి పావురం చెప్పింది
అది జరిగింది పిచ్చుక. నేను లేని సమయంలో ఇంత జరిగిందా? ఏదో జరిగిందిలే పిచ్చుక, నువ్వెందుకొచ్చావో చెప్పు. ఎండకు ఇంట్లో ఉండలేకపోతున్నాను. నిజంగానే నీ దగ్గర మాయాశక్తులుంటే ఐస్ ముక్కలివ్వు, వాటితో ఇల్లు కట్టుకుంటాను. ఈ ఎండాకాలం పోయే వరకు అందులో హాయిగా ఉంటాను. ఏమంటావ్?
అని పిచ్చుక కోరింది. అంతే, తెల్లని పావురం నల్లగా మారింది. పిచ్చుక అయోమయంగా చూసింది. నల్లని పావురం నోరు తెరిచింది. అంతే, నల్లని పావురం నోట్లో నుంచి ఐస్ ముక్కలు బయటపడుతూ ఉంటాయి. పిచ్చుక వాటిని చూసి చాలా సంతోషపడింది. ఐస్ ముక్కలు ఒక కుప్పలా మారిన తర్వాత నల్లని పావురం నోరు మూసేసింది.
పిచ్చుక, వీటిని తీసుకుని వెళ్ళి ఐస్ ముక్కల ఇల్లు కట్టుకో, సంతోషంగుండు. ఇంకో మాట ఏమిటంటే ఇంకెప్పుడు నా దగ్గరికి రాకో. ఈరోజు నా మూడు బాగుంది కనుక నేను నీకు నువ్వడిగిన ఐస్ ముక్కలు ఇచ్చాను. మరొకసారి వచ్చినప్పుడు కోపంగా ఉంటే నిన్ను తినేస్తాను. వెళ్ళు.
అని చెప్పగానే అక్కడ ఒక పెద్ద బుట్ట ప్రత్యక్షమవుతుంది. పిచ్చుక ఆ బుట్ట నిండా ఐస్ ముక్కల్ని వేసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఒకచోట ఐస్ ముక్కలతో ఇల్లు కట్టుకుంటుంది. ఈ విషయం తెలిసి పక్షులన్నీ పిచ్చుక ఐస్ ఇంట్లో ఉండటానికి అక్కడికి వచ్చాయి. పక్షులన్నీ కలిసి సంతోషంగా జీవించటం మొదలు పెడతాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఒకానొక అడవిలో కాకి పిచ్చుక కలిసి ఎంతో ప్రాణంగా ఒక ఇల్లు కట్టుకుని జీవించసాగాయి. వాటి స్నేహాన్ని చూసి కొంగ, పావురం, చిలుక, గ్రద్ద మరెంతగానో కుళ్ళుకునేవి. స్నేహం గురించి తప్పుగా మాట్లాడుకునేవి.
కలికాలం అంటే ఇదే కావచ్చు కొంగ. పెళ్లి కాని అమ్మాయి పిచ్చుక, పెళ్ళైన అబ్బాయి కాకి స్నేహం ముసుగులో కలిసిమెలిసి ఒకే ఇంట్లో ఉండడం ఏమిటో నాకేం అర్థం అవ్వట్లేదు. మాకు మాత్రం అర్థమైందా పావురమా? మాకు అర్థం కాలేదు. మనలో నువ్వే కొంచెం తెలివైన దానివి. అలాంటి నీకే వాళ్ళ స్నేహం అర్థం కాకపోతే అర్ధభాగం బుర్రలేని మాకింకా ఏం అర్థమవుతుంది చెప్పు.
నాకెందుకో మనం తప్పుగా ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది పావురమా.
అయితే నువ్వు ఉండాల్సింది మాతో కాదు కొంగ, ఆ కాకి పిచ్చుకలతోనే అదే ఇంట్లో ఉండాలి. మా దగ్గర నుంచి వెళ్ళు.
అది కాదు పావురమా, నేనెందుకలా అంటున్నానో ఆలోచించు. విషయం నీకే అర్థమవుతుంది.
నాకు కావలసినట్టుగా నాకు అర్థమైంది కొంగ. ఇలా చూడండి, మన నుంచి ఆ పిచ్చుకని కాకిని వెలేసాం. అవి ఎలా ఉంటే మనకెందుకు చెప్పండి. మనం మాత్రం సంతోషంగా కలిసిమెలిసి స్నేహంగా ఉందాం. అలాగే ఉండాలి.
హా, స్నేహంగా ఉందామని అంటున్నావు కదా పావురమా అని అనగానే అయోమయంగా ముఖం పెట్టిన పావురం,
అవును కొంగ, ఇప్పటి వరకు మనం స్నేహంగానే ఉన్నాం. ఇక మీదట కూడా ఉండాలని చెప్తున్నాను. ఇందులో అంతగా ఆలోచన చేయడానికి ఏముంది చెప్పు.
మన మధ్య ఉంది పవిత్రమైన స్నేహం అయినప్పుడు ఆ కాకి పిచ్చుకల మధ్య ఉన్నది కూడా అంతే పవిత్రమైన స్నేహం కావచ్చు కదా అని కొంగ అనగానే పావురానికి కోపం వచ్చింది. కొంగని కొట్టింది.
నువ్వు మాతో స్నేహం చేయడానికి పనికిరావని అర్థమైంది. నువ్వు మా నుంచి దూరంగా వెళ్ళిపో.
అది కాదు పావురమా, నేనిప్పుడేం తప్పుగా మాట్లాడలేదు కదా.
నాకెదురు మాట్లాడినా తప్పు మాట్లాడినట్టే. నా మాట వినేలా ఉంటేనే నాతో స్నేహం చేయాలి. నేను పెట్టిన ఫుడ్ తినాలి. నేను శత్రువు అంటే శత్రువు, స్నేహం అంటే స్నేహం, అంతే.
సరే పావురమా, ఇక్కడి నుంచి అలాగే ఉంటాను. ఈ ఒక్కసారికి అయితే మన్నించు.
అవును పావురమా, కొంగని మన్నించు. ఇలా ప్రతిదానికి ప్రతి ఒక్కరిని దూరం చేసుకుంటూ పోతే చివరికి నీతో ఎవరూ స్నేహంగా ఉండరు. నువ్వొక్కదానివే ఒంటరిగా మిగిలిపోతావు.
పావురానికి మరింతగా కోపమొచ్చింది. అప్పుడు గట్టిగా,
ఏమిటే చిలక, నేను దొంగతనం చేసి పెడుతున్న ఫుడ్ని తింటూ నా మీదకి గొంతులేస్తుంది. హే, ఎలా ఉంది ఒళ్ళు? కొంగకి జరిగిన సన్మానం నీకు కావాలా? కొంగ దూరంగా వెళ్తున్నట్టు నువ్వు దూరంగా వెళ్తావా?
అని అడగ్గానే చిలుక, కొంగ, గ్రద్ద ఏమీ మాట్లాడలేదు. పావురం మాత్రం ఆ మూడింటి వైపు చూస్తూ వార్నింగ్ ఇస్తుంది. చిలుక్కి ఏమనిపించిందో ఏమో తెలీదు కానీ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గ్రద్ద, కొంగ, పావురం అదోలా చూస్తూ ఉంటాయి. కాకి పిచ్చుకలు ఆహారం కోసం అడవి మొత్తం తిరుగుతూ ఉంటాయి. పిచ్చుకకి ఒక చోట ఒక రొట్టె ముక్క కనపడింది. పిచ్చుక చాలా సంతోషపడింది.
అరే, ఈ ఆహారం అంటే కాకి అబ్బాయికి చాలా ఇష్టం. తీసుకెళ్ళి ఇస్తే చాలా సంతోషపడతాడు. మా మధ్య ఉన్న స్నేహం మరింత బలంగా నమ్మకంగా మారుతుంది
అని పిచ్చుక ఆహారం తీసుకుని ఇంటికొచ్చింది. అప్పుడు పిచ్చుక తన ఆకలి గురించి కాని తనకు కావాల్సిన ఆహారం గురించి కాని ఎలాంటి ఆలోచన చేయలేదు. అసలు తనకి గుర్తే రాలేదు. కాకికి కావాల్సిన ఆహారం తీసుకుని ఇంటికొచ్చి ఆహారం కోసం వెళ్ళిన కాకి కోసం ఎదురుచూస్తూ ఉంటుంది
కాకి ఈ ఆహారం ఇవ్వగానే ఎలా ఫీల్ అవుతాడు
అని మురిసిపోతూ ఉంటుంది. అదే సమయంలో కాకి కూడా తనకి కావాల్సిన ఆహారం కోసం వెతుకుతున్నప్పుడు పిచ్చుక తినే ఆహారం కనిపించింది. పిచ్చుక కోసం ఆహారం తీసుకుని ఇంటికొచ్చింది. ఒకరి కోసం ఒకరు తెచ్చిన ఆహారం చూసి మురిసిపోయారు. ఇష్టంగా తిన్నారు. అలా రెండూ కలిసి ఒకదాని ఆహారం కోసం మరొకటి ఎంతగానో ఆరాటపడేవి. ఆ రెండూ కలిసి ఒక రోజున ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటాయి.
కాకి, మన ఆహార విషయంలో నేనొక నిర్ణయానికి వచ్చాను.
నేను ఒక నిర్ణయానికి వచ్చాను పిచ్చుక. ఆ నిర్ణయాన్ని నీతో చెప్పాలనుకుంటున్నాను. నీ అభిప్రాయం ఏదైనా సరే ఉన్నదున్నట్టుగా చెప్పాలి.
నేను కూడా అదే అడుగుతున్నాను కాకి. నేను తీసుకున్న నిర్ణయం ఎంతవరకు కరెక్ట్గా ఉన్నదో లేనిదో కూడా నువ్వు ఏమాత్రం మొహమాట పడకుండా చెప్పాలి.
అయితే ముందుగా నువ్వు చెప్పు పిచ్చుక
లేదు కాకి, ముందు నువ్వే చెప్పు
అని కాకి పిచ్చుక అనుకుంటూ ఉండగా అటుగా వెళ్తున్న చిలుకకి వాటి మాటలు వినిపించాయి.
ఏంటి ఈ కాకి పిచ్చుక్కి దేని గురించో మాట్లాడుకుంటున్నట్టున్నాయి
అని వాటి దగ్గరికొచ్చింది. కాకి పిచ్చుక చెప్పే వాదన వినింది. అప్పుడు చిలుక,
బొమ్మ బొరుసు వేస్తాను. బొమ్మ పడితే కాకి చెబుతుంది, బొరుసు పడితే పిచ్చుకు చెప్పాలి. ఇద్దరికీ ఇది ఓకే కదా?
నాకోకే చిలుక.
నాకు డబల్ ఓకే చిలుక.
చిలుక బొమ్మ బొరుసు వేసింది. బొమ్మ పడింది.
బొమ్మ పడింది కాకి, నువ్వే చెప్పాలి.
చెప్తాను పిచ్చుక, మనం ఆహారం కోసం అడవి మొత్తం తిరగటం ఎందుకు చెప్పు? మనమే అరటిపళ్ళ పంట వేసి అమ్ముకుందాం. ఆ డబ్బులతో నెలకి సరిపడా సరుకులు తెచ్చిపెట్టుకుంటే బాగుంటుంది కదా
అవును, కానీ నేను కూడా అదే చెప్పాలనుకుంటున్నాను. శుభం, ఇంకెందుకు ఆలస్యం? ఇద్దరు అనుకున్నది ఒక్కటే కాబట్టి ఇద్దరికీ ఈ అడవిలో పొలం ఉంది కనుక అరటి పళ్ళ పంట వేసుకోండి. దొంగలు పడకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇద్దరు కలిసి ఇదే స్నేహంతో ఇంత ఇష్టంగా జీవించండి.
అని చెప్పి చిలుక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాకి పిచ్చుక కలిసి ఆ అడవిలో వాటికున్న పొలం దగ్గరికి వచ్చాయి. కాకి నాగలి పట్టుకుని ముందుకు లాగుతుంటే పిచ్చుక పొలం దున్నుతూ ఉంటుంది. అది చూసి పావురము, గ్రద్ద, కొంగ నోటికొచ్చినట్టు మాట్లాడుకునేవి. అయినా కాకి పిచ్చుక ఆ మాటల్ని పట్టించుకునేవి కాదు.
వాటి పొలం పని అవి చేసుకుంటూ ఉండేవి. రోజులు గడుస్తూ ఉంటాయి. అరటి తోట బాగా పెరిగి పెద్దదైంది. ప్రతి ఒక్క అరటి చెట్టు గెలవేసింది. వాటిని చూసి కాకి పిచ్చుకలు ఎంతగానో సంతోషపడ్డాయి. పావురం మాత్రం ఆ తోటను చూసి బాగా కుళ్ళుకుంది.
ఎలాగైనా మీకు అరటిపళ్ళ సంతోషం లేకుండా చేస్తాను
అని కొంగ, గ్రద్ద, చిలుకతో ఒక మీటింగ్ ఏర్పాటు చేసింది పావురం.
నేను మిమ్మల్ని ఎందుకు రమ్మన్నానో ఎవరైనా చెప్పగలరా? చెప్తే ఏమిటి లాభం? ఏమడిగినా ఇస్తాను చిలుక. చెప్పిన తర్వాత మాట మారిస్తే? ఇక మీద నాతో స్నేహం చేయకు, నేను చెప్పింది వినకు, అసలు నా దగ్గరికి రావద్దు, సరేనా? చూసావా, నువ్వు చెప్పే సమాధానం నీకు లాభాలను తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు నీ కన్ను కాకి పిచ్చుకలు వేసుకున్న అరటి తోట మీద పడింది. ఎలాగైనా నువ్వు ఆ పంటని నాశనం చెయ్యాలని చూస్తున్నావు. అందుకు నీకు మా సహాయం కావాలి, అంతే కదా
అని చిలుక చెప్పిన మాట విన్నాక పావురం సంతోషపడింది.
వారెవ్వా చిలుక, నా గురించి నీకు బాగా అర్థమైంది. ఇక నేను వెళ్తున్నాను. ఎక్కడికి చిలుక? నువ్వే కదా అన్నావు సరైనది చెప్తే వెళ్ళిపోవచ్చని. అన్నాను చిలుక, కాని నన్ను ఇంతలా అర్థం చేసుకున్న నువ్వు ఇక నుంచి నా పక్కనే ఉంచుకోవాలనే నిర్ణయానికి వచ్చాను. ఉండిపో.
చిలుక కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎందుకంటే అసలు చిలుక ప్లాన్ వేరేలా ఉండేది. మొత్తానికి పావురంతో విడిపోయి చిలుక వాళ్లతో కలిసి పావురం చేస్తున్న దొంగ పథకం గురించి చెప్పాలి అనుకుంది. కానీ ఇక చేసేదేమీ లేక పావురం దగ్గర ఉండిపోయింది. గ్రద్ద, కొంగ కలిసి పావురానికి సహాయపడాలని నిర్ణయించుకున్నాయి. ఓ రోజు రాత్రి సమయంలో అరటిపళ్ల తోట దగ్గర ఉన్న ఒక చెట్టు మీద కాకి పిచ్చుక కాపలాగాస్తున్నాయి. ఆ విషయం పావురానికి, కొంగ, గ్రద్దకి తెలియదు. మూడు కలిసి అరటిపళ్ళని దొంగతనం చేయాలని తోట దగ్గరికి వచ్చాయి. వాటిని కాకి పిచ్చుకలు చూశాయి.
చూసావా కాకి, నేను చెప్తే నువ్వు నమ్మలేదు కదూ. పావురం చూడు, తన ఫ్రెండ్స్ కొంగని గ్రద్దని తీసుకుని అరటిపళ్ళ దొంగతనానికి వచ్చింది.
మరింకెందుకు ఆలస్యం పిచ్చుక, వెళ్ళి వాటిని పట్టుకుందాం పద.
ఇలాంటి సమయంలోనే మనం తెలివిగా నడుచుకోవాలి కాకి.
అంటే
నేను చెప్పడం కాదు, చూపిస్తాను చూడు
అని అరటిపళ్ళని కోసి గట్టున పెడుతున్న పావురాన్ని, కొంగని, గ్రద్దని గమనిస్తూ ఉంటాయి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. మూడు కలిసి అరటిపళ్ల గెలల మొత్తాన్ని కోసి ఒడ్డున పెట్టాయి. పావురమా, ఏ ఒక్కటి కూడా వదిలిపెట్టకుండా అన్ని గెలల్ని కోసేశాం
ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వీటిని తీసుకెళ్లి నా ఇంట్లో పెట్టుకోవాలి
అని మాట్లాడుకుంటూ ఉండగా కాకి పిచ్చుక వాటి దగ్గరికి వచ్చాయి. పావురం, కొంగ, గ్రద్ద మూడు కలిసి కాకి పిచ్చుకల్ని అక్కడ చూసి షాక్ అవుతాయి. అప్పుడు తెలివిగా
చాలా సంతోషం పావురమా, అరటి పళ్ళని మొత్తం కోయించావు
అని చెప్పగానే పిచ్చుక తెలివేంటో కాకికి అప్పుడు అర్థమైంది. వారెవా పిచ్చుక, ఈ దొంగ పావురానికి భలేగా బుద్ధి చెప్పావు. మనకి అరటిపళ్ళ గెలల్ని కోసే బాధ తప్పింది. పావురం ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది.
అదేంటి పిచ్చుక, పావురం ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది
మాట్లాడితే ఏం జరుగుతుందో పావురానికి అర్థమైందిలే కాకి, అందుకే ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. అయినా మనకు కావలసింది మనం ఏమాత్రం కష్టపడకుండా అరటి పళ్ళ గెలలను కట్ చేయడం తప్పింది కదా మనకి.
అని చెప్పగానే కాకి సంతోషపడింది. అలా కాకి పిచ్చుకలు రెండూ కలిసి ఎంతో ఇష్టంగా పెంచుకున్న అరటిపళ్ల తోటలో నుంచి కాసిన అరటిపళ్ల వ్యాపారం చేసుకుంటూ సంతోషంగా ఆ అడవిలో జీవనం కొనసాగిస్తూ ఉంటాయి. వారి స్నేహం అలా ఆనందంగా ముందుకు గడిచిపోతూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.